హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Shaik Maibu channel అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో పెట్టడానికి రోజు వంటలే అవుతున్నాయి కాబట్టి బయటకు వెళ్తున్నాం సరదాగా పిల్లల్ని తీసుకొని వీకెండ్కి. అక్కడ కలుద్దాం, బాయ్. మేము మంది నైట్స్కి వెళ్తున్నాము. పిల్లలు అక్కడ లాంగ్లో ఉన్నారు. చూడండి, మేము మంది నైట్స్కి వెళ్తున్నాము. వెనక మా పిల్లలు. వీకెండ్కి పిల్లల్ని తీసుకొని బయటకు వెళ్తున్నారు. చూడండి, మా పిల్లలు స్పీడ్గా వెళ్తున్నారు కావాలని. మంది నైట్స్లో కలుద్దాం. వచ్చేసాం మంది నైట్కి. ఇదే మంది నైట్ చూడండి. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. లోపల ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. చూడండి, మంది నైట్స్ ఇది. ఇక్కడ అందరు గేమ్స్ ఆడుతూ ఉంటారు. ఓకే, వెళ్తున్నాం. పిల్లలు అక్కడికి ఎక్కడికో వెళ్ళిపోయారు కూడా ఆల్రెడీ. లోపలికి వెళ్దాం, ఫుడ్ టేస్ట్ చేద్దాం అండి. మనం ఎప్పుడు వచ్చినా ఇక్కడికే వస్తాం కాబట్టి మనం ఈ క్యాబిన్లోనే కూర్చుంటాం. ఎందుకంటే బయట నుంచి పోయే మొత్తం కనిపిస్తూ ఉంటాయి. ఈ గ్లాస్ నీట్ వైపు కూర్చున్న వాళ్ళకి ఇది స్పెషల్.
తింటున్నారు.
అందుకే మేము ఇప్పుడు ఇందులోనే కూర్చుంటాం. వేడి వేడి సూప్ ఇప్పుడే వచ్చిందండి. ఆ ఇద్దరు పిల్లలైతే ఫోన్లోనే ఉన్నారు. ఫుడ్ వచ్చిందన్నా కూడా ఫోన్లోనే ఉన్నారు.
ఫోన్ ఆఫ్ చేసిన ఎందుకంటే
ఫోన్ ఆఫ్ చేయొచ్చుగా తల్లి. వేడి వేడి సూప్ వచ్చింది, సూప్ టేస్ట్ చేయి. వేడి వేడి సూప్ని ట్రై చేద్దాం. బాగుంది. ఇది జలుబు టైంలో తాగితే చాలా మంచిది హెల్త్కి. కాకపోతే ఇప్పుడు మనకి ఫుడ్ వచ్చేంత వరకు టైం పాస్.
ఆయన తెచ్చిస్తాడు కదా మనకి.
మన ఫుడ్ వచ్చేసింది. ఫుల్ ఆల్ మిక్సీ మంది పెట్టాను. చూడండి, మన ఫుడ్ టేస్ట్ చేసి చెప్తాను ఇప్పుడు. ఆల్ వెరైటీ మంది పెట్టాను. చికెన్, మటన్ అడిగాం, మటన్ మిస్ అయిపోయింది. వీకెండ్గా అందరూ వచ్చారట, మటన్ అయిపోయింది. అందుకే చికెన్లో ఆల్ వెరైటీస్ పెట్టాను. ఇక్కడికి వస్తున్నాను. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. సూపర్గా ఉంది. మా ఇంటికి లాంగ్ అయినా కూడా మంది నైట్స్ ఫుడ్ బాగుంటుందని ఇక్కడికి వచ్చేస్తాం. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి వచ్చి.
మన డిన్నర్ ఇప్పుడే అయిపోయింది కదా, డిజర్ట్ కూడా టేస్ట్ చేద్దామని కునాఫా తెప్పించాము. రెండు వెరైటీస్ ఉంటుంది, ఒకటి చాక్లెట్, ఒకటి క్రీమీ. నాకు క్రీమీ ఇష్టం కాబట్టి క్రీమీ తెప్పించాను. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేద్దాం. Creamy creamy kunafa.
Dinner అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాము. నైట్ రోడ్లు చూడండి ఎలా విశాలంగా ట్రాఫిక్ తక్కువైందో.
డోర్ తీయగానే మా కోసం మా పిల్లలు చూడండి వెయిట్ చేసుకుంటూ బయటకు వచ్చారు. జయా कहाँ जाती है మమ్మా? జయా, జన్నత్, మా బేబీస్ని చూపిస్తా చూడండి ఒకసారి. ముగ్గురు ఉన్నారు ఇక్కడ. ఈరోజు వీకెండ్ ఇలా హ్యాపీగా జరిగింది. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.